అది మన ఇండియాలో కాదు, కువైట్కి ఫోన్ మాట్లాడడం జరిగింది. నన్ను అడగడము, నువ్వు మరీ ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నావు, చిన్నగా మాట్లాడితే ఏమో ఎక్కువ వ్యూస్ రాలేదు నీ వీడియోకి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అన్నది పెరగడం లేదు, ఏమో నచ్చట్లేదేమోనని అడగడం జరిగింది. కాబట్టి ఈరోజు అడుగుతున్నాను ఫ్రెండ్స్, చిన్న గట్టిగానే మాట్లాడాలనుకుంటే ఇంకా బయట పోతుంది వాయిస్ అన్నది, అంతే కదా ఫ్రెండ్స్. గట్టిగా ఇంకెట్లా మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, ఇంట్లో ఎలా ఉంటారో అలానే మాట్లాడతారు, ఒరిజినల్గానే ఉంటారు. ఈ వీడియో కోసం గట్టిగా మాట్లాడి వీడియోకి లేకుండా చిన్నగా మాట్లాడట్లేం లేదు ఫ్రెండ్స్. నేను వీడియోలో ఎలా మాట్లాడతానో సేమ్ అంతే ఇంట్లో కూడా. ఇంట్లో నోరు ఇంత పెట్టుకొని అరిచేసి గట్టిగా వీడియో ముందర వచ్చి చిన్నగా మాట్లాడేది ఏంలా, నా గొంతు ఉండేదంతే, నేను మాట్లాడేది అంతే ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా నా వీడియో అన్నది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. మీరు సబ్స్క్రైబ్ అన్నది చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అని వస్తుంది, నలుగురికి రీచ్ అవుతుంది వీడియో. నేను మాట్లాడినానని చెప్పినాను కదా, నిన్న నేను ఫోన్లో మాట్లాడినాను, వాళ్ళు చెప్పారండి కువైట్కి, నువ్వు చిన్నగా మాట్లాడితే ఏమో ఇష్టపడరేమో ఇట్లా అట్లా అని అన్నారు. అది వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ నిర్ణయము. ఒక మనిషి ఒక పని చేస్తుంటే ఆ మనిషి పైకి ఎగబడాలా అంటే అదంతా మీ చేతుల్లో ఉంది, మీ దయాకరణ, మీ అభిమానం. మీ అభిమానము ఇలానే చేయండి అని సపోర్ట్ అనమాట. మనం ఇచ్చే సపోర్టు వాళ్ళు చాలా బాగా వీడియోస్ చేసుకోవాలని మళ్ళీ ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అలానే చేసుకోండి. నాలాగా చిన్నగా మాట్లాడేవాళ్ళంటే నేను మాట్లాడేదంతే ఫ్రెండ్స్. ఏదైనా తప్పు మాట్లాడంటే క్షమించండి. ఫోన్ మాట్లాడితే చెప్పడం జరిగింది, వాళ్ళు ఇలా చిన్నగా మాట్లాడకుండా గట్టిగా మాట్లాడి అన్నీ కొంచెము ఉన్నింది ఒకటైతే లేనిది ఒకటిగా క్రియేట్ చేస్తూ ఉంటారు కదా, అలా అని ఏం అవసరం లేదు. మీ దయ, నాకైతే నమ్మకం ఉంది నాకు సపోర్ట్ చేస్తారని. నిదానంగా కూడా పెరగని, 1 ఇయర్ టైం ఉంటుంది కాబట్టి ఆ 1 ఇయర్లో ఏదో ఒక వీడియో వైరల్ కాకపోదు. ఆ తర్వాత చూద్దాం, ఆ తర్వాత దేవుడి దయ వల్ల. ఓకే ఫ్రెండ్స్, చెప్పాలనిపించింది చెప్పాను, ఏదైనా పొరపాటు మాట్లాడుంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, అలా నేను ఎట్లా మాట్లాడతానో అంతే ఫ్రెండ్స్. ఇంట్లో అయిందంతే, ఇదిలోనే అంతే, యాడికి పోయినా అంతే, ఇంకా మార్పు ఏమి ఉండదు, ఒరిజినల్గానే ఉంటాను. మన వీడియో కోసం ఫేక్ అన్నీ దింపేసి అదంతా అవసరం లేదు మనకి. మనం ఎలా ఉన్నాం అది ఆ క్యారెక్టర్తోనే మనము వీడియోస్ అన్నది చేయాలి. యూట్యూబ్ కూడా అలానే ఉండాలి. నిదానంగా రాని, 1 ఇయర్ టైం ఉంది. ఆ 1 ఇయర్లో ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో అన్నది ఆశతో చేస్తాం మన యూట్యూబర్స్ అందరూ కూడా. నాకు ఆశ ఉంటుంది, చూస్తాను రోజు కూడా సబ్స్క్రైబర్లు ఎంతమంది పెరిగినారు ఏమి అన్నది.
లేదు. నేను అనుకుంటాను. కాకపోతే నేను చేసే వీడియోస్ కానీ, నేను చెప్పే కంటెంట్ కానీ ఏమో అందరూ పోయేవాళ్ళు ఉండరు కదా కువైట్కి. లేదంటే అక్కడ విషయం అందరూ తెలుసుకోవాల్సిన అవసరము కూడా లేదే. మాకేం అవసరము, మేము ఎందుకు వెళ్తున్నాం కువైట్కి, మాకేం అవసరం అబ్బా అని ఉండేవాళ్ళు ఉంటారు. ఇంకా మన వీడియో ఇష్టపడి ఏదో చేస్తా అంది ఒక ఆడకూతురు, మన హెల్ప్ మన సపోర్ట్ అనేది కావాలంది ఒక లైక్ వేయచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. కాదనడం లేదు కదా, అందరూ ఒకలా ఉండరు కదా. 10 మందిలో ఎవరో ఒకరు మన సైడ్ ఉండేవాళ్ళు కూడా ఉంటారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా తప్పు మాట్లాడింటే చెప్పండి. Okay friends, bye friends.